ఒంటిమిట్ట గ్రామంలోని రామయ్య అనే ఒక పెద్ద రైతు ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. వ్యవసాయంతో పాటు పలు వ్యాపారాలు కూడా చేసే రామయ్య ఆస్తులు తన కొడుకులకు పంచడం పెద్ద సమస్యగా మారింది. హఠాత్తుగా ఆరోగ్యం క్షీణించింది. మంచాన పడ్డాడు రామయ్య. వెంటనే కొడుకులను పిలిచి, నాయన్లారా, ఎన్నాళ్ళో బతుకుతానో నాకే తెలియదు. నేనుండగానే ఆస్తి పంపకాలు ఎవరికి ఇవ్వాలో ఇచ్చేద్దామని నేను నిర్ణయించుకున్నాను. మీ ఆలోచన కూడా చెప్పండి. నా తర్వాత మీరు ఆస్తుల కోసం కుమ్ములాడుకోవడం నాకిష్టం లేదు అన్నాడు. నేను వ్యవసాయం చూసుకుంటా అన్నాడు టక్కున పెద్దవాడు. నేను ఊళ్ళో వ్యాపారాలు చూసుకుంటా నానా అన్నాడు రెండోవాడు. మిగతా ఊళ్ళో ఉన్న వ్యాపారాలు నేను చూసుకుంటా అన్నాడు మూడోవాడు. ఇక మిగిలింది నీటి మీది వ్యాపారాలు. ఆఖరి వాడి వైపు తల తింపి రామయ్య చూశాడు. వాడు మౌనంగా ఉండి, నేను నిన్ను చూసుకుంటా నానా అన్నా.
నిన్ను కంటిరెప్పలా కడదాకా చూసుకుంటాను నాన్నా. నువ్వు నాకేం ఇవ్వనక్కర్లేదు. జన్మనిచ్చావు చాలు. ఇంతటి వాణ్ణి చేశావు చాలు అన్నాడు. చిన్నవాడి మాటలకు మిగతా వాళ్ళు సిగ్గుపడ్డారు. నన్ను క్షమించు నాన్నా అని ఆస్తి పంపకాలు గొడవలేమీ వద్దు. ఉన్నదేదో అందరం కలిసే చేసుకుందాం. కలిసే ఉంటాం. అంతా కలిసే నిన్ను చూసుకుంటాం అన్నారు ముగ్గురూ ఒకేసారి. రామయ్య సంతోషంగా నలుగురిని దగ్గరికి తీసుకున్నాడు.
నిజం లాంటి అబద్ధం చెప్పిన వారికి బంగారు మామిడి పండు ఇస్తానని ఒక రాజు చాటింపు వేయించాడు. బంగారు మామిడి పండుపై ఆశపడి ఎందరో వచ్చి రకరకాల అబద్ధాలు చెప్పారు. కానీ అవేమీ రాజుగారికి నచ్చలేదు. అందుచేత రాజుగారు బంగారు మామిడి పండు ఎవ్వరికీ ఇవ్వలేదు. ఒకనాడు ఒక బిచ్చగాడు పెద్ద కుండ పట్టుకొని రాజుగారి వద్దకు వచ్చాడు. ఏం కావాలి నీకు అన్నాడు రాజు. నాకు తమరు ఈ కుండెడంత బంగారం బాకీ ఉన్నారు, ఇప్పించండి అని అన్నాడు బిచ్చగాడు. అబద్ధం, నేను నీకేం బాకీ లేను అన్నాడు రాజు. అబద్ధమా? అయితే ఆ బంగారు మామిడి పండు నా మొహాన పారేయండి అన్నాడు బిచ్చగాడు. రాజుగారు సంతోషించి వానికి బంగారు మామిడి పండు ఇచ్చాడు. బిచ్చగాడి తెలివికి రాజు ఎంతో మెచ్చుకొని అతనికి చాలా బంగారు నాణాలు కూడా ఇక ఇచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and share, subscription my channel. భూస్వామి దగ్గర వీరయ్య అనే తోటమాలి ఉండేవాడు. అతనికి వయసు పై పైబడడం కారణంగా క్రమంగా ఓపిక తగ్గింది. అక్కడ పని చేయలేకపోయాడు. ఆ సంగతి యజమానికి చెప్పాడు. భూస్వామి అందుకు సరే అన్నాడు. నీ స్థానంలో సోమరితనం లేకుండా కష్టపడి పనిచేసే చురుకైన పనివాణ్ణి చూడు అని చెప్పాడు. ఈ సంగతి తెలుసుకున్న ముగ్గురు యువకులు ఆ పని కోసం ఆ సమయానికి అక్కడికి వచ్చారు. వీధి వాకిలి దగ్గర వీరయ్య, భూస్వామి ఏదో మాట్లాడుకుంటున్నారు. ఈ ముగ్గురు వచ్చి వీరయ్యను పని కోసం అడిగాడు. వీరయ్య సరే అని, మీలో ఎవరో ఒకరు వాకిలి ఎదురుగా ఉన్న ఈ బండరాయిని తీసి దూరంగా పారేయండి అని అన్నాడు.
వచ్చిన వారు ఇద్దరు ఆ రాయి కేసి చూసి, ఇంత పెద్ద రాయి అయితే కదిలించడమే ఎంతో శ్రమ, అది మా వల్ల కాదని వెళ్ళిపోయారు. మూడోవాడు మాత్రం వీరయ్యతో, ఈ బండరాయిని అక్కడి నుంచి నేను కదిలించి వీధి వరకు నెట్టివేస్తాను, ఒక గుణపం ఇప్పించమండి అని అని అడిగాడు. దాన్ని సరిగ్గా పరిశీలించి చూశాడు. రాయికేసి పరీక్షగా చూస్తూ వీధి వాకిలి ముందుకు ఇది ఎలా వచ్చింది అని అనుకుంటూ కాలితో ఒక్క నెట్టు నెట్టివేశాడు. ఆ బండరాయి అడుగు దూరం జరిగిపోయింది. ఇది నిజంగా బండరాయి కాదు, ఎండుగడ్డితో పెట్టి ఇలా తయారు చేసిన బండరాయిలా తయారు చేసి ఉంది అని అసలు సంగతి వీరయ్య చెప్పాడు. వీరయ్య యజమానితో ఇలా అన్నాడు, ఇతడు కష్టపడి పనిచేసే లక్షణంతో పాటు మంచి చురుకైన చురుకుతనం కల పనివాడు. మీకు తోటమాలి పనికి చాలా మంచిగా పనికి వస్తాడు అని చెప్తాడు. భూస్వామి తోటమాలిగా ఆ యువకుడిని నియమించుకుంటాడు.
శేషయ్య, భూషయ్యలు ఆ ఊరిలో ప్రముఖ వ్యాపారస్తులు. ఇద్దరి మధ్య గట్టి పోటీ ఉండేది. ఒకరోజు ఒక యువకుడు భూషయ్య వద్ద ఉన్నాడు. పద్దులు రాస్తూ రాసుకుంటున్నాడు. భూషయ్య కాసేపయ్యాక తల ఎత్తి ఎవరన్నట్టు అతడికేసి చూశాడు. అయ్యా, నా పేరు తిరుపతి. శేషయ్య గారి వద్ద గుమస్తాగా పనిచేసేవాణ్ణి. అక్కడ జీతం సరిపోక పని మానేశాను. మీ దగ్గర ఖాళీ ఉంటే చేస్తాను అన్నాడు. భూషయ్య క్షణం ఆలోచించి, ఇక్కడ కొంత కాలం పనిచేశాక మళ్ళీ జీతం పెంచమని అడగవని నమ్మకమేంటి అని అడిగాడు. జీతం సరిపోదని తెలిస్తే అప్పుడు పెంచమని అడగడంలో తప్పు లేదు కదండీ అన్నాడు తిరుపతి. నిన్ను పనిలో తీసుకుంటే నాకు ప్రత్యేక లాభముందా అని అడిగాడు భూషయ్య. మీరనేది నాకర్థం కాలేదండి అన్నాడు తిరుపతి వినయంతో. ఇదే అక్కడ వ్యాపార సంబంధి అక్కడ వ్యాపారం సంబంధం ఎలా నడుస్తుంది వగైరా విషయాలు నాకు చెప్తావా అని అడిగాడు భూషయ్య. అది కుదరదండి. ఎందుకంటే అక్కడ వ్యాపార రహస్యాలు మీకు చెప్తే మీరు నన్ను పనిలోకి తీసుకోరు అన్నాడు తిరుపతి. ఎందుకని ఇక్కడి విషయాలు మళ్ళీ అక్కడ చెప్పవని నమ్మకమేంటి అని అడుగుతారు అని అన్నాడు తిరుపతి. ఆ జవాబు వింటూ భూషయ్య పెద్దగా నవ్వి, తిరుపతి, నీ జవాబు నీ తెలివి తేటలే కాదు, నీ నిజాయితీ కూడా తెలియజేస్తుంది. నాకు ఆ శేషయ్యకు వ్యాపార రంగంలో పోటే కాని గుమస్తా విషయంలో పోటీ లేదు. రా రా ఈ పద్దులు పద్దుల పుస్తకం తీసుకో, నిన్ను పనిలోకి తీసుకుంటా అన్నాడు.
సుధముడనే రాజుకు ముగ్గురు కుమారులు ఉన్నారు. రాజు చేసిన గారాబం వల్ల వాళ్ళు అల్లరి పిల్లలు అయ్యారు. కేవలం ఆటపాటలందు ఆసక్తి చూపించడం వల్ల విద్యకు దూరమయ్యారు. ఒకరోజు ఈ విషయం గుర్తించిన రాజు చాలా బాధపడ్డాడు. ఎలాగైనా తన కుమారులను చదువులేని వ్యక్తులుగా తయారవుతే తయారు కావద్దని భావించాడు. విజ్ఞానం, వినోదం లేకపోతే మూర్ఖులుగా మారుతారని ఆందోళన చెందుతున్నాడు. ఈ రాజ్యంలో తన తర్వాత రాజు కావలసిన వారు ఏం తెలియని అమాయకులుగా ఉండటం ఆయనకు తట్టుకోలేకపోయాడు. తన పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించాలని అనుకున్నాడు. సరైన గురువు కోసం ఎంపిక చేయాలని మంత్రికి ఆదేశాలు అందజేశాడు. అదే రాజ్యంలోని విష్ణు శర్మ అనే పండితుడు ఉన్నాడు. అతడు భాష, వ్యాకరణం, గణితం, నీతిశాస్త్రంలో పండితుడు. పైగా ఎలాంటి వారికైనా విద్యను ఆసక్తిగా చెప్పగలడు, సమర్థుడు. అతడి గురించి తెలుసుకున్న మంత్రి రాజు ఈ విషయాన్ని విన్నవించ విన్నవించారు. వెంటనే రాజు విష్ణుశర్మ గురుకులానికి వెళ్ళాడు. తన కుమారుల పరిస్థితి చెప్పాడు. వారికి విద్యా బుద్ధులు వికాసాన్ని అందించాలని కోరాడు. దానికి విష్ణుశర్మ అంగీకరించాడు. రాజకుమారులకు విష్ణుశర్మ విద్యాభ్యాసాలతో విద్యా అభ్యాసాన్ని ప్రారంభించాడు. వారికి చదువుతో పాటు విజ్ఞానం, వినోదం కలిగించే నీతి కథలు ఆసక్తిగా చెప్పసాగాడు. ఇవి మిత్రలాభం, మిత్రభేదం, సంధి, నిగ్రహం అనే పలు రకాల కథలు. ఈ కథల ద్వారా జీవితంలో ఎదురయ్యే ఎన్నో సమస్యలకు సునాయాసంగా పరిష్కరించుకోవచ్చు, ఉన్నతిని సాధించ సాధించు అని గురువుగారు శిష్యులకు హితబోధ చేస్తూ ఉన్నాడు. మిత్రలాభం: మంచి వారితో స్నేహం చేస్తే మేలు కలుగుతుంది. మన బుద్ధి పెంచుకోవచ్చు. మన గౌరవం మనకు గౌరవం లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. మంచి స్నేహితులను జీవితంలో సంపాదించుకోవాలి. ఆపదలో ఆదుకున్నవాడు నిజమైన స్నేహితుడు. ఇలా మంచి మిత్రులకు పొందే పలువురు ఎలా లాభ పొందారో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక బోయవారు బోయవారు వారు వృత్తి ప్రకారము వేట అడవి వేటకు వెళ్ళి అడవిలో పక్షులు వేటాడి వాటిని అమ్ముకుని జీవితం కొనసాగిస్తూ ఉన్నారు. రోజులాగే ఆ రోజు అడవికి వెళ్ళారు. ఆ అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు. ఆ చెట్టు మీద పలు రకాల పక్షులు గూళ్ళు కట్టుకొని ఉంటున్నాయి. అక్కడ వల వేస్తే చాలా పక్షులు దొరుకుతాయని అతను ఆశపడ్డాడు. ఒకరోజు ఉదయాన్నే అక్కడికి వెళ్ళి ఆ చెట్టు కింద నూకలు చల్లి దానిపై వల వేసి చెట్టు పక్కన నక్కి దాక్కుని చూస్తూ ఉన్నాడు. తెల్లవారుజామైంది. సూర్యుడు ఉదయించాడు. ఆ చెట్టుపై నివసిస్తున్న కొన్ని పావురాలు ఆహారానికి వెళ్ళి అప్పుడే తిరిగి వచ్చాయి. చెట్టు వద్ద వచ్చేసరికి నేలపై ఉన్న నూకలు చూ నూకలు కనిపించాయి. వాటిని తినాలని ఆశపడ్డాయి. కిందికి దిగేందుకు ప్రయత్నించసాగాయి. వాటి రాజైన చిత్రగ్రీవుడు అనే పావురము అక్కడికి దిగద్దు అని ప్రశ్నించింది. కింద ఉన్న నూకలను చూపించి వాటిని తినడానికి తినడాని తినడం అని చెప్పాయి మిగిలిన పావురాలు. తొందరపడవద్దు. మనుషులే ఉండని ఈ అడవిలో నూకలు ఎక్కడికి ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరో కావాలనే ఇక్కడ వాటిని చల్లి వేశారు. ఆ నూకల కోసం మనం ఆశపడి వెళ్తే ప్రమాదంలో పడతాం అంది. కానీ మిగిలిన పావురాలు వినలేదు. చిత్రగ్రీవుడనే ఆ పావురాల నాయకుడు ఒక నీతి కథ మిగిలిన పావురాలకు సాగింది.
చెప్ప
ఒక అడవిలో ఒక పులి ఉంది. అది ముసలైపోయింది. శరీరం కృంగికో కృంగిపోయింది. వేట వేటాడే శక్తి కూడా కోల్పోయింది. దాన్ని నడిచే ఓపిక కూడా లేదు. బలహీనమైన జంతువుగా కనిపించింది. దాన్ని వేటాడకపో వేటాడలేకపోతుంది ఏ జంతువును. అందువల్ల మోసంతో తన వద్దకు వచ్చిన జంతువుల్ని సంహరించి ఆకలి తీర్చుకోవాలని అనుకుంది. ఒకరోజు పులి తీవ్రమైన ఆకలికి వేసింది. ఆహారము వేట ఆహారపు వేటలో అది ఒక చెరువు వద్దకు చెట్టు కిందికి వేచి ఉంది. చెరువు గట్టుపై వెళ్తున్న ఒక వ్యక్తిని చూసింది. నాయనా అంటూ అతన్ని పిలిచింది. వెంటనే తలతింపి ఒక వ్యక్తి పులిని చూసి కంగారుపడి గజగజ వణికి సాగి వణిక సాగాడు. పులి అతన్ని కేసి చూస్తూ, నాయనా భయపడవద్దు, నేను మిత్రుడనే కాని శత్రువును కాను. ముసలిదానైపోయాను, నడిచే శక్తి కూడా లేదు. నేను నిన్ను ఏం చెయ్యలేను. జీవితంలో చాలా తప్పులు చేశాను. ఎన్నో జంతువుల్ని బలికొన్నాను. వాటి ఫలితంగా ఇప్పుడు అనుభవిస్తున్నాను. నా పాపాలు పోగొట్టుకోవాలని నిశ్చయించుకున్నాను. నా వద్దనున్న ఈ బంగారపు ఆభరణాలు నీకు ఇస్తాను, రా తీసుకో అంది. అతడు నమ్మలేదు. నీకు భయం కలగడం సహజమే. అయినా నేను ఏమీ చెయ్యలేని అశక్తులు అశక్తురాలను. నీవు ఆ చెరువులో స్నానం చేసి శుచిగా వస్తే నీకు ఈ ఆభరణాలు ఇస్తా అంది. ముందుగా భయపడ్డ ఆ బంగారు ఆభరణాలు చూసి ఆ వ్యక్తి వాటిపై వాటిని తీసుకునేందుకు మొగ్గు చూపాడు.
స్టాడు.
చేసేందుకు చెరువులో దిగాడు. బురద బురదగా ఉంది. ఆ లోపల కాలు పెడితే జారిపోతుంది. అయినా తెగించి అంతే తెగించి బురదలో దిగిపోయాడు. దాంతో పులి మెల్లగా వచ్చి అక్కడ వచ్చి అతనిపై దాడి చేసి చంపి తినేసింది. కథ ముగిసిపోయింది. చిత్రగ్రీవుడు పావురం ఇలా చెప్పసాగింది మిగిలిన పావురాలకు. దురాశ చెందితే ప్రాణాలు పోతాయని ఈ కథ చెప్తుంది అన్నాడు. అడవిలో నూకలు ఉండడం కూడా ఇలాంటి మోసమే. మనలాంటి పక్షుల్ని పట్టుకోవడం కోసము ఇలా నూకలు చల్లి మోసం చేస్తున్నారు అన్నాడు చిత్రగ్రీవుడు అనే పావురాల నాయకుడు. అతడు అప్పటికే ఆ గుంపులో కొన్ని పావురాలు ఆకలితో ఆవురావురు అంటున్నాయి. అవి చిత్రగ్రీవుని మాటలు వినలేదు. నూకల కోసం కిందకు దిగాయి. అందరితో పాటు చిత్రగ్రీవుడు కూడా దిగవలసి వచ్చింది. అన్ని నూకలు మధ్యలో ఉన్న వలలో చిక్కుకుపోయాయి. అప్పుడు బాధపడసాగాయి మిగిలిన పావురాలన్నీ. నీ వల్లనే దిగమంటూ అంటూ ఒకదానికి ఒకటి నిందించుకునసాగాయి. తమ రాజు అయిన చిత్రగ్రీవుడు అనే పావురం చెప్పినా వినకుండా తగిన శాస్తి జరిగింది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాయి. చిత్రగ్రీవుడు వాటిని ఓదార్చి, బాధపడితే ప్రయోజనం లేదు. మన ఆ బోయవాళ్ళు వస్తూ ఉన్నారు. వాటిని వారికి చిక్కకుండా మనం తప్పించుకోవాలి. మనమంతా వలతో కలిసి ఒకేసారి పైకి ఎగరాలి. ఎగిరితేనే మనము తప్పించుకోగలము. అందుకని మనము ఐకమత్యంగా పనిచే పనిచేయాలి అంది. అన్ని పావురాలు సరే అన్నాయి. చిత్రగ్రీవుడు చెప్పిన పావురం చెప్పిన ఆజ్ఞ ప్రకారం అన్ని బలాన్ని కూడబెట్టుకొని ఒకేసారి వలతో పాటు గాలిలోకి లేచాయి. ఆకాశంలో ఎగరసాగాయి. పావురాలతో పాటు తన వల కూడా ఎగిరిపోవడం చూడ చూడగానే బోయ వారికి ఆశ్చర్యం కలిగింది. ఇవి ఇంత తెలివిగా ఎలా ఆలోచిస్తూ ఉన్నాయో అర్థం కాలేదు. చాలా దూరం వెళ్ళిన తర్వాత చిత్రగ్రీవుడు అనే పావురము గండికా నది ప్రవహిస్తున్న విచిత్రమను అను ఒక అడవిలో కిందికి దిగాయి. అక్కడ చిత్రగ్రీవుడు పావురమైన తన స్నేహితుడు పేరు హిరణ్యుడు అనే పేరుగల ఎలుక నేస్తం ఉంది. బొరియలో ఉన్న హిరణ్యుని పిలిచి వలను కొరికి వేయమని కోరింది. హిరణ్యుడు వలను కొరికి వేశాడు. పావురాలన్నీ బయటకు వచ్చి దానికి కృతజ్ఞతలు చెప్పాయి. మిత్రులంతా కలిసికట్టుగా ఉంటే ఎలాంటి సమస్యలైనా కష్టాన్నైనా పరిష్కరించుకోవచ్చని ఈ కథ తెలియజేస్తుంది.
కంచిపేటలోని నందయ్య, మంగమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు.
ఇద్దరు.
కుమారులు ఉన్నారు. ఒకరోజు నందయ్య ఒంట్లో బాగాలేక పొలానికి పోలేదు. తన కొడుకులిద్దరినీ పంపించాడు. పెద్దవాడు కష్టజీవి, చిన్నమా చిన్నవాడు మాత్రం పని దొంగ. తండ్రి మాటలకు ఎదురు చెప్పలేక అన్నతో పాటు వెళ్ళాడు చిన్నవాడు. అన్న రోజంతా ఎండలో కష్టపడి పనిచేస్తూ ఉంటే చిన్నవాడు పొలం గట్టుపై ఓ చెట్టు నీడలో చల్లగా హాయిగా నిద్రపోయాడు. పొద్దుగూకే వేళయింది. పని ముగించుకున్నాడు పెద్దవాడు. కాలువ వద్దకు వెళ్లి కాలు చేతులు శుభ్రం చేసుకున్నాడు. ఇంటిది ఇంటి ఇంటి దారి పట్టాడు పెద్దవాడు. చిన్నవాడు ఒంటి మీద అక్కడక్కడ కొంచెం కొంచెం బురద చల్లుకొని పాదాలకు కాస్త బురద పట్టించుకొని ఇంటి ముఖం పట్టాడు. ఒంటిపై బురదతో వచ్చిన చిన్నవాణ్ణి చూసి తల్లి మంగమ్మ అన్నయ్య గురించి అడిగింది. ఉదయం నుంచి పొలంలోకి పొలంలో పనిచేశాను నేను అన్నాడు చిన్నవాడు. పెద్దవాడు ఎక్కడెక్కడ తిరుగుతుండు అని అబద్ధం చెప్పాడు. అతని కా చిన్న వాని కాళ్లకు ఒంటికి బురద చూసిన తల్లి మంగమ్మ అతని మాటలు నమ్మింది. పెద్ద కొడుకు ఇంటికి వస్తే వానికి చివాట్లు పెట్టింది. రాత్రి భోజనమయ్యాక పెద్దవాడు గురకపెట్టి నిద్రపోయాడు. చిన్నవాడు మాత్రం నిద్రపట్టక అటు ఇటు దొర్లుతూ ఉన్నాడు. అదంతా గమనించిన తండ్రి నందయ్య పెద్దవాడుతో చిన్నవాడితో ఇలా అన్నాడు. అన్న కష్టపడ్డాడు కాబట్టి హాయిగా నిద్ర పట్టింది. నువ్వు పని ఎగ్గొట్టి పగలంతా నిద్రపోయి ఉంటావు కాబట్టి ఇప్పుడు నిద్ర పట్టడం లేదు. నువ్వు చాడీలు చెప్పి చెప్పిన అన్న మాత్రం ప్రేమతో నిన్ను తప్పును క్షమించాడు, అవునా అని అడిగాడు. చిన్నవాడు తాను చేసిన పనికి సిగ్గుపడ్డాడు. తల్లి మంగమ్మ కూడా తొందరపాటుగా
తొందరపాటుగా నొచ్చుకుంది. మరునాడు అన్నతో సక్రమంగా కష్టపడి తమ్ముడు కూడా పొలంలోకెళ్ళి పనిచేశాడు. తల్లిదండ్రులు అభిమాన పాత్రులయ్యారు ఇద్దరు. పంట పొలాన్ని కాపు కాస్తున్న ఒక రైతు, దారి వెంట వెళ్తున్న ఒక సన్యాసి కొద్దిసేపు విశ్రాంతి కోసం ఒక చెట్టు నీడకు చేరాడు. సన్యాసి రైతును పలకరించాడు. పొలం నీదేనా? పంట బాగుందా? ఈ ఏడు తరుణంలో వర్షాలు కురవవచ్చా అని అడిగాడు. రైతు సన్యాసికి నమస్కరించి, స్వామి, చేతికి దక్కిన తర్వాతే పంట ఎంత దిగుబడి వస్తుందో అని తెలిసేది. వర్షం ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరు చెప్పగలరు? ఇంతకు తమ ప్రయాణం ఎక్కడి దాకా అని అడిగాడు రైతు. సన్యాసి దూరం ఉన్న కొండలకేసి చూస్తూ ఉన్నాడు. అక్కడ ఒక గొప్ప జ్ఞాని అయిన సిద్ధుడు ఉన్నాడు. నాకు జ్ఞానోపదేశం కోసం అక్కడికి వెళ్తున్నాను అని విచారం ముఖం పెట్టి, ఇంతకు ముందు ముగ్గురు గురువులను సేవించాను. నాకు ఆత్మజ్ఞానం కలిగేలా చెయ్యలేకపోయారు. ఈసారి నా అదృష్టం ఎలా ఉందో మరి అని సన్యాసి నిట్టూర్చాడు. రైతు నవ్వి, యాభై ఏళ్ల నుంచి వర్షాలు వస్తూ ఉన్నాయి. రేపు ఏది ఎలా వస్తుందో తెలుసుకోవడానికి ఇన్నేళ్ల సొంత అనుభవం ఎందుకు పనికి రావడం లేదు? మరి ఇతరుల అనుభవం అనుభవం మీద మీ ఆత్మజ్ఞానం పొందడం ఎంత కష్టం కదా పాపం అని కొండలకేసి చూశాడు రైతు. సన్యా సన్యాసికి ఈ మాటలు వినగానే జ్ఞానోదయమైంది. తనకు తాను సొంతంగా తెలుసుకోవాలని బోధపడింది. మరొక దిక్కుకి ప్రయాణమై వెళ్ళిపోయాడు.